బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. స్వామివారి అవతార నక్షత్రాన్ని పురస్కరించుకొని భగవద్గీత పారాయణం నిర్వహించారు. ఈ నెల 21న గోవిందనామ గలార్చన ప్రారంభం కానుంది. 41 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగి.
స్వామివారి అవతార నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు 18 అధ్యాయాల భగవద్గీత పారాయణ జరుగుతుంది. అలానే స్వామివారి యొక్క అన్నపూర్ణశాల యందు గత 8వ నెల 21వ తారీఖు నుంచి ఈ నెల 30వ తారీఖు వరకు కంప్లీట్ అయ్యేటట్టుగా 41 రోజు మండలం రోజులు గోవిందనామ గళార్చన కార్యక్రమం కూడా చక్కగా వివిధ భక్తులు, మహిళా సమాజాలు అందరూ కూడా పాల్గొని చక్కగా జరుగుతూ ఉన్నది.